హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఈజీ అండ్ టేస్టీ లంచ్ రెసిపీని చేసి చూపిస్తాను. ఏంటనుకుంటున్నారు? Gongura egg fried rice. ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు మీ ఇంట్లో, అంత టేస్టీగా ఉంటుంది. నిజంగా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మరి తయారీ విధానాన్ని చూడండి. ఈ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే రైస్ని ఇలా పొడి పొడిగా ఉడికించి పెట్టుకోవాలండి. నేను రెండు వందల యాభై గ్రాముల రైస్ అంటే ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ రైస్ని ఇలా పొడి పొడిగా వండి పెట్టుకున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు. కానీ బాస్మతి రైస్ వేసుకుంటే లైట్గా బిర్యానీ ఫ్లేవర్ వచ్చి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక గుప్పెడు గోంగూరని తీసుకోండి. ఎర్ర గోంగూర అండి. ఎర్ర గోంగూర అయితే మీకు పుల్లగా ఉంటుంది, తెల్ల గోంగూర టేస్ట్ అంత బాగుండదు. అందుకని ఎర్ర గోంగూరనే తీసుకోండి. గుప్పెడికి ఫుల్గా తీసుకోండి గోంగూరని. అలాగే మూడు పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే దీంట్లోనే కొద్దిగా పుదీనా కూడా వేసుకొని మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఫ్రైడ్ రైస్కి కాస్త ఆయిల్ పడుతుందండి. మీకు అంత ఆయిల్ వద్దనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఈ ఆయిల్ లైట్గా కాగిన తర్వాత దీంట్లో ఒక నాలుగు గుడ్లని పగలగొట్టి వేసుకోండి. ఈ గుడ్లని ఈ విధంగా పగలగొట్టి వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ని ఈ విధంగా పైన చల్లుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా ఇలా లైట్గా చల్లండి. ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. ఈ ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి గుడ్లు పొరుటులాగా చేసుకోండి. ఈ విధంగా గరిటెతోటి అనుకుంటూ గుడ్డు పొరుటు మనం ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా చేసుకోండి. మరి చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోకుండా కాస్త పెద్ద ముక్కలుగా చేసుకోండి. మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, బాగుంటాయి టేస్ట్. నేను ఉప్పు, కారం, పసుపు వేశాను కదా, మీరు కావాలంటే వీటి ప్లేస్లో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పొరటులాగా చేసుకున్న తర్వాత ఈ ఎగ్ పొరట మొత్తాన్ని తీసుకొని ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే బాండల్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో వన్ ఇంచు చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే బండ పువ్వు కొద్దిగా వేసుకోండి. ఈ పువ్వు మరీ ఎక్కువ వేసుకుంటే ఘాటు ఎక్కువైపోతుంది, అందుకని లైట్గా వేసుకోండి. దీంట్లోనే రెండు యాలకులు కూడా వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులను వేయించండి. ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి సన్నగా కట్ చేసి వేసుకోండి. నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెమ్మలు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేయండి. అలాగే మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఈ వెల్లుల్లి తరుగు అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగనివ్వండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంటే ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అప్పుడే బాగుంటుంది, బాగా తెలుస్తుంది మనకి. ఇప్పుడు వెల్లుల్లి తరుగు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు జస్ట్ లైట్గా ఒక రెండు నిమిషాలు అలా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ మనం వెల్లుల్లి తరుగు వేసాం కాబట్టి మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకునే గోంగూర పేస్ట్ అంతటినీ వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని గోంగూర పేస్ట్ అనేది ఆయిల్లో బాగా వేగేంత వరకు వేగనివ్వండి. అంటే మీకు ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించాలి. గోంగూర పేస్ట్ అనేది సరిగా వేగలేదు అంటే మీకు ఆ పచ్చి వాసన అలానే తగులుతూ టేస్ట్ అంత బాగుండదు. అందుకని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. మీరు కావాలి అంటే ఒక మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకొని వేయించుకోవచ్చు. నేను ఇక్కడ టమాటా వేయడం లేదు. ఇప్పుడు చూసారా, ఆయిల్ సపరేట్ అవుతూ ఉంది చూడండి, బాగా వేగింది కదా. ఈ విధంగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ పొడులు వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, అడుగు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పొడులన్నీ కూడా వేసి కలిపిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా తుంచుకొని వేసుకోండి. మనం గోంగూర పచ్చడి తినేటప్పుడు అక్కడక్కడ పచ్చి ఉల్లిపాయలు తగులుతూ బాగుంటాయి కదా, పచ్చళ్ళలో వేసుకుంటుంటాం కదా మనం, ఆ విధంగా ఉంటుందండి ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా తుంచి వేసుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి రైస్కి ఈ గోంగూర పేస్ట్ అనేది బాగా పట్టేటట్టు కలుపుకోండి. రైస్ మొత్తం చల్లగా అయిపోయి ఉంటుంది కదా, బాగా వేడెక్కేంత వరకు ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్గు పొరటు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు ఏమన్నా సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఒకవేళ కారం సరిపోలేదు అనిపించినా కానీ కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవచ్చు. అంటే గోంగూర పులుపుకి తగ్గట్టు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి. సూపర్ ఉంటుంది. మీకు ఎక్స్ట్రా మళ్ళీ కర్రీ కానీ రైతా కానీ ఇవి ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా స్పూన్ వేసుకొని తినేయడమే. ఎక్సలెంట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు కావాలంటే లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చు. మరి నచ్చిందా అండి ఈ వీడియో? మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.